కావ్య ఇచ్చిన షాక్తో పాపను తీసుకువచ్చి అప్పగించిన మినిస్టర్ రుద్రాణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన రాజ్. నర్సు దగ్గరికైతే కావ్య వస్తుంది. నిజం చెప్పు, చక్రవర్తి గారి తరపున నువ్వే కదా హెడ్ నర్సుగా పనిచేసింది. నా పాప ఏమైందో ఖచ్చితంగా నీకు తెలిసే ఉంటుంది. ఆ డాక్టర్ గారు కూడా రావడం లేదు అంటే ఆయనకి ఏం జరిగిందో అన్నీ నీకు తెలిసే ఉంటాయి. నా సంగతి నీకు తెలియదు. నేను తలుచుకుంటే నీ ఉద్యోగం పోయేలా చేసి నువ్వు జీవితాంతం ఎక్కడా నర్సుగా పనిచేయకుండా చేయగలను. నర్సుగానే కాదు, ఏ జాబులో కూడా నిన్ను ఎవరూ చేర్చుకోకుండా చేస్తాను. నిజం ఒప్పుకుంటావా లేదా? నా చెల్లెలు పోలీస్ డిపార్ట్మెంట్, నా భర్త గొప్ప బిజినెస్ మ్యాన్. నువ్వు నిజం ఒప్పుకోకపోతే ఖచ్చితంగా నీ భవిష్యత్ నాశనమైపోతుంది అంటూ కావ్య అయితే వార్నింగ్ ఇవ్వంగానే, క్షమించండి మేడం, ఏదో డబ్బుకి కక్కుర్తిపడి ఈ పని చేశాను. మినిస్టర్ గారే ఇదంతా చేయించారు. ఆ రోజు అలా చెయ్యకపోతే ఆయనతో నేను తలపడలేనని తప్పనిసరి పరిస్థితిలో అలా చేశానంటూ నర్సు అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ఇక కావ్య అయితే ఇంటికి వెళ్ళంగానే రాజు అయితే కోపంగా అడుగుతూ ఉంటాడు, ఏంటిది కళావతి, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఎప్పుడనగా వెళ్ళావు, ఎప్పుడొచ్చావు? ఇలా అయితే మన పాప పరిస్థితి ఏంటి అంటూ అనంగానే అప్పుడే కావ్య అయితే రాజు దగ్గర నిజాన్ని అయితే బయట పెడుతుంది. మన పాప మినిస్టర్ గారి దగ్గర ఉందండి, మినిస్టర్ గారి పాపే మన దగ్గరుంది, వాళ్ళే మన పాపను మార్చారు. హెడ్ నర్స్ ద్వారా మొత్తం నిజం తెలుసుకున్నాను, నేను నిజం తెలుసుకుని మీ దగ్గరికి వచ్చాను అంటూ అనంగానే, ఏంటి కళావతి నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది నిజమా అంటూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. అవునండి, నేను చెప్పేది నిజమే. ఈరోజు గుడిలో ఆ పాపని ఎత్తుకోగానే నాకు నా కన్నపేగు కదిలింది. ఆ పాపని నా దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటే నా ప్రాణం పోయినంత పనయింది. ఆ పాపని నేను తీసుకొచ్చుకోవాలి అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమైతే ఖచ్చితంగా ఆ పాపని మన దగ్గరికి తీసుకురావచ్చు, కానీ అందుకు సాక్ష్యం ఏముంది అంటూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. ఇక ఇంతలో కావ్య అయితే మినిస్టర్ దగ్గరికి అయితే వస్తుంది. అది చూసిన రుద్రాణి అయితే, అమ్మో ఇది వచ్చేసింది సార్, నేను లోపలికి వెళ్ళిపోతున్నాను అంటూ రుద్రాణి అయితే కంగారు పడుతూ లోపలికైతే వెళ్ళి దాక్కుంటుంది. ఇక తులసి రిపోర్ట్ తీసుకువచ్చి మినిస్టర్ చేతిలో పెట్టి, చూడండి, ఒక్కసారి చూడండి, నా పాపను దొంగలించిందే కాకుండా ఉదయం గుడిలో నా దగ్గర నుంచి బలవంతంగా లాక్కుంటారంటూ అనంగానే, అవును నీ పాపని నేనే తీసుకున్నాను, దానికి సాక్ష్యం ఏంటి, నువ్వెలా నిరూపిస్తావు, నీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు కదా అంటూ అనంగానే, పదిహేను రోజుల్లో మీ అంతట మీరే నా పాపను తీసుకువచ్చి నాకు అప్పగించేలా చేస్తాను. మీరు చేసిన తప్పు మీ నోటితోనే ఒప్పుకునేలా చేస్తాను. నా పాపను మళ్ళీ నేను సొంతం చేసుకుంటాను అంటూ కావ్య అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉండంగా ఇంతలో తులసి అయితే కనిపిస్తుంది. ఏమైందమ్మా, మళ్ళీ నీ పాప కోసం వచ్చావంటూ అడుగుతూ ఉండంగా, నా పాపని ఎవరో దొంగలించారనుకుని ఇన్ని రోజులు తిరిగాను, కానీ నా పాపను దొంగిలించింది మీ భర్తే అంటూ చెప్పి కావ్య అయితే వచ్చేస్తుంది. ఇక ఆ మాటకి తులసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక రాజు అయితే డాక్టర్ దగ్గరికి అయితే వస్తాడు. డాక్టర్, నా భార్య ఏంటి ఇలా చెప్తుంది అంటూ అనంగానే, అవును రాజుగారు, మా హాస్పిటల్లో పెద్ద తప్పే జరిగింది, కానీ ఆ తప్పు నాకు తెలీదు, నాకు తెలియకుండానే ఇదంతా జరిగింది సార్, నన్ను క్షమించండి, కావ్య చెప్పిందే నిజమంటూ డాక్టర్ అయితే రాజుతో చెప్తుంది. ఇంతలో తులసి అయితే మినిస్టర్ దగ్గరికి వస్తుంది. ఏమండి, నేను మిమ్మల్ని ఒక మాట అడగాలి, మీరు నిజం చెప్తారని అనుకుంటున్నాను అనంగానే, ఏంటి, ఏం నిజం అడగాలి అంటూ అడుగుతూ ఉంటాడు మినిస్టర్ అయితే. ఎందుకండి ఇంకా నేను అడక్కముందే మీరు అంత కంగారు పడిపోతున్నారేంటి? ఈ మధ్యకాలంలో మిమ్మల్ని గమనిస్తున్నాను, మీరు ఏదో చెయ్యకూడని తప్పు చేసినట్టు, ఏదో దాస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఎంతో సంతోషంగా గర్వంగా అనిపించేది, కానీ ఇప్పుడు మాత్రం నాకు చాలా కోపంగా అసహ్యంగా అనిపిస్తుంది అంటూ అనంగానే, అదేంటి తులసి అంత మాట అన్నావంటూ అడుగుతూ ఉంటాడు మినిస్టర్ అయితే. ఏమీ లేదు, కావ్యని నేను కలుసుకున్నాను, తను మన ఇంటికి వచ్చినప్పుడు పాపను దొంగలించింది మీరే అని చెప్పి వెళ్ళింది. అప్పటి నుంచి నా మనసు ప్రశాంతత లేదు, నిజ నిజాలు తెలుసుకోవాలి, నా భర్త మీద పడిన నింద తొలగించుకోవాలంటూ నేను కావ్య దగ్గరికి వెళ్ళాను. కావ్య దగ్గరున్న పాపని ఎత్తుకోగానే నా తల్లి మనసేంటో నాకు తెలిసింది. అప్పుడే అర్థమైంది పాపను మీరు మార్చేశారని. కావ్య తన పాపను ఎత్తుకోగానే తను కూడా చాలా సంతోషపడింది. కానీ మన పాపని అక్కడే వదిలేసి కావ్య పాపనే తీసుకువచ్చాను. ఎందుకంటే పాపను దొంగలించింది మీరు కాబట్టి మీ చేతులతోనే ఈ పాపను తీసుకువెళ్ళి వాళ్ళందరికీ క్షమాపణ చెప్పి కావ్యకి పాపను అప్పగించి మీరు మన పాపని తీసుకురావలసిందే, లేకపోతే నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నా పాప నాకు కావలసిందే అంటూ ఇక వార్నింగ్ ఇస్తుంది తులసి అయితే. ఇక కావ్య తులసికి నిజం తెలిసేలా చేయడంతో ఇక తులసి అయితే మినిస్టర్కి వార్నింగ్ ఇవ్వడంతో మినిస్టర్ అయితే ఇక తన తప్పు తను తెలుసుకుంటాడు. ఇక పాపనైతే తీసుకువెళ్ళి దుగ్గిరాల వారింటికైతే వెళ్తాడు. అమ్మా కావ్య, నన్ను క్షమించమ్మా, నేను చేసిన తప్పేంటో నాకు తెలిసొచ్చింది. ఇంగోనమ్మా, నీ పాపను తీసుకువచ్చాను. నువ్వు చెప్పినట్టే నీ పాపను నీకు తీసుకువచ్చి అప్పగిస్తున్నాను. నా పాపను నాకు ఇచ్చేయమ్మా అంటూ మినిస్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కావ్య అయితే, ఇప్పటికి మీ తప్పు తెలుసుకున్నారా? పురుట్లోనే నా బిడ్డను దూరం చేయడం పాపమని మీకు అప్పుడు అనిపించలేదా? ఎందుకు ఇలాంటి పని చేశారు అంటూ నిలదీస్తూ ఉంటుంది కావ్య. నన్ను క్షమించమ్మా, నా భార్య కోసం నా స్వార్థంతో ఇదంతా చేశాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చెయ్యను అంటూ పాపనైతే అప్పగిస్తాడు మినిస్టర్ అయితే. కానీ ఇదంతా చేయడానికి సహాయం చేసింది మీ ఇంట్లో మనిషేనమ్మా రుద్రాణి గారు అంటూ మినిస్టర్ అయితే నిజాన్ని బయట పెట్టేసరికి ఇక రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఇదంతా చేసింది మా అత్త అంటూ అనంగానే, అంటే ఇప్పుడు అనుమానం వస్తుందండి, ఆ రోజు గుడిలో వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వీళ్ళ వెనకాలే నేను పరిగెడుతూ ఉంటే అప్పుడే రుద్రాణి గారు అడ్డుపడ్డారు. నన్ను క్షమించు కావ్య, నాతో మాట్లాడు అంటూ నన్ను ముందుకు వెళ్లకుండా ఆపేశారు అంటూ అనంగానే ఇప్పుడు అర్థమైంది కావ్య, అంటే ఆ రోజు రుద్రాణి అత్తే వీడియో పంపించుంటుంది. ఆ రోడ్డు మీద పరిగెట్టే వీడియో రేఖ నాకు చూపించి మనిద్దరి మధ్య గొడవ వచ్చేలా చెయ్యాలని చూసింది అంటూ రాజు అయితే కోపంగా ఇక రుద్రాణి దగ్గరికి అయితే వెళ్తాడు. రాజుని చూసిన రుద్రాణి అయితే భయపడుతూ ఉంటుంది. అప్పుడే రాజు అయితే రుద్రాణి చెంప పగలగొట్టి, మా బిడ్డను మాకు దూరం చేస్తావా? నువ్వు అసలు మనిషివేనా? నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అంటూ రాజు అయితే ఇక రుద్రానికి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక కావ్య అయితే తన పాప తన దగ్గరికి రావడంతో ఎంతగానో సంతోషపడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.